ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇక్కడ నీకు 8 ఘట్టాలు ఇవ్వబోతున్నా, 8 మెట్లు ఇవ్వబోతున్నా. నువ్వు ఏ మెట్టు మీద ఉన్నావో, ఏ మెట్టులో ఉన్నావో ఈ రోజు నువ్వు నిర్ధారించుకోవాల్సిందే. ఇది నీ జీవితానికి ఒక నిర్ణయం అవుతుంది, నీ జీవితానికి ఒక మలుపు అవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఊహించినటువంటి ఒక అతి పెద్ద మలుపు నీ జీవితంలో రాబోతోంది. అంతేకాదు బిడ్డ, ఈరోజు ఈ క్షణం నీ ఇంటికి చాలా పెద్ద శుభవార్త రాబోతోంది. నేనే అందివ్వబోతున్నాను. అయితే ఈ సందేశాన్ని చూసి చూడనట్టు వదిలేకు, ఆ తర్వాత బాధపడతావు. నిజంగా ఇది నీ జీవితానికి పెద్ద మలుపు అవుతుంది. వదులుకున్నావంటే సాయి ఆశీర్వాదం నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా, ఎంత తలిచినా కూడా, వెక్కి వెక్కి ఏడ్చినా కూడా సాయి ఆశీర్వాదం నీ చెంతకు రాదు. జాగ్రత్త, నీ గుమ్మంలోకి రాదు, నీ వైపు కన్నెత్తి కూడా చూడదు. ఈరోజు అతి ముఖ్యమైన రోజు, నీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్నా. ఎందుకో తెలుసా బిడ్డ, ఇక్కడికి రా, నా దగ్గరికి రా తల్లి. అవును, నువ్వు ఇక్కడికి వచ్చి విను. ఈరోజు గాలిలో ఏదో వేరుగా ఉంది కదా, ఈరోజు ఆకాశం కూడా సాక్ష్యం ఇస్తోంది. నేను నీ సాయిని, నా కృపను నీ మీద వర్షించబోతున్నాను. మరి ఇది సాధారణమైన విషయం కాదు కదా. ఈరోజు ముందుగా నీకే ఈ సందేశం పంపబడింది తల్లి. ఎందుకో తెలుసా, నేను నా దర్బార్లో నా గణాలతో ఆజ్ఞను ఇచ్చాను. వెళ్ళండి, నా పిల్లవాడికి, నా బిడ్డకు దగ్గరికి వెళ్ళి ఈ సందేశం ముందుగా చేర్చండి. ఎందుకంటే ఈరోజు వాడి పేరు నా కృప జాబితాలో అత్యంత పైన రాసి ఉంది. మరి చూడు, నీ దగ్గరికి చేరింది కూడా. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, నాకెందుకు ఇలా జరుగుతోంది బాబా అని. నేను సాయిని ఎవరినైనా ఎంచుకుంటే ముందు సంకేతం ఇస్తాను, తర్వాత పిలుస్తాను, తర్వాత వాడి భాగ్యం తాళం తెరుస్తాను. కానీ నువ్వు అంత తొందరలో ఉన్నావు బిడ్డ, ఇది విను. ఇది తొందర ఎందుకు? ఎక్కడికి పరిగెడుతున్నావు? ఏదైనా అత్యవసర పని ఉందా? నా మాట కంటే ఎక్కువ పరుగు పెట్టకు. ఇక్కడ వచ్చి ఒద్దిగ్గా నా దగ్గర కూర్చుని విను. ఎందుకంటే ఈరోజు నీకు వచ్చిన సందేశం అందరికీ దొరకనిది. ఇది ఆ ఆశీర్వాదం, ఇది నా ఆశీర్వాదం, నీ సాయి ఆశీర్వాదం. సాయి నిన్ను నా బిడ్డగా భావించి పిలిచిన వాడికి మాత్రమే ఇది దొరుకుతుంది. మరి ఈరోజు నువ్వు పిలువబడ్డావు. అవును, నా చేత నువ్వు పిలువబడ్డావు, నా చేత ఎన్నుకోబడ్డావు. అందుకే ఈ సందేశం నీ కంట పడింది, నీ చెవిన పడింది, నీ ముందుకు వచ్చింది. లేకపోతే ఈ సందేశం నీ నుండి పక్కకు వెళ్ళిపోతుంది.
ఈరోజు ఖచ్చితంగా నువ్వు వింటున్నావు, ఇప్పుడు నువ్వు వింటున్నావు, అర్థం చేసుకుంటున్నావు. అయితే ఇప్పుడు నువ్వు అనుకుంటావు, ఇంత పెద్ద సందేశం నాకెందుకు బాబా అని. విను బిడ్డ, పైన 7 లోకాల్లో నీ కష్టం, నీ కన్నీళ్ళు, నీ ప్రార్థనలు, నీ బాధలు అన్నీ రికార్డ్ అవుతున్నాయి. మరి ఈరోజు నేను నీ సాయి నిర్ణయం తీసుకున్నాను, నీకు ఆ వస్తువు ఇస్తానని. ఏది అంటే నీ పూర్తి జీవితాన్ని మార్చేస్తుంది. ఆ వస్తువు నువ్వు కూడా కోరుకోనిది కూడా. ఇది నా హామీ. కానీ బిడ్డ, ఇక్కడ ఒక్క మాట జాగ్రత్తగా విను. నా హామీ విని సంతోషమయ్యావు కదా, కానీ దీన్ని సగం విని దొరుకుతుందని అనుకుంటున్నావా? ఇంత పెద్ద ఆశీర్వాదం సగం సందేశంతోనే దొరుకుతుందా? కాదు కదా. ఇక్కడ నువ్వు అసంపూర్ణులకి నా జాబితాలో చోటుండదు, నా దర్బారులో చోటుండదు. నేను అసంపూర్ణులకు పూర్తి కృప ఇవ్వను బిడ్డ. అంటారు కదా, నా సందేశాన్ని పూర్తిగా విన్నవాడికే నా కృప అర్హుడవుతాడని. అందుకే ఇప్పుడు పరిగెత్తకు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, విను. నువ్వు భరించిన బాధలు అది శిక్ష కాదు, గొప్ప ఆశీర్వాదాలకు తయారీ. నువ్వు పగిలిపోయావు, విరిగిపోయావు, నిన్ను మళ్ళీ తయారు చెయ్యటానికి నువ్వు ఏడ్చావు. నీ హృదయంలో మెత్తదనం రావటానికి నువ్వు ఆగావు. నువ్వు అర్థం చేసుకోవటానికి ఎత్తుకోవాల్సింది నన్ను, నీ సాయిని. మరి నేను నిర్ణయం తీసుకుని నిన్ను ఎత్తితే ఎలా ఉంటుందో తెలుసా? పైన గణాలు అడిగారు, ఏంటి బాబా ఇంత పెద్ద కృప ఎవరికి ఇవ్వబోతున్నావు, ఎవరికి ఇస్తున్నావు అంటే నేను చిరునవ్వుతో అన్నాను, ఎవడైతే ఓడిపోలేదో, ఎవడినైతే నేను ఎన్నిసార్లు పరీక్షించానో అన్నిసార్లు తట్టుకున్నాడో, అప్పుడు సాయి నువ్వు ఉన్నావు కదా అని ఎవరైతే నా మీద నమ్మకం పెట్టారో అలాంటి బిడ్డకి ఇస్తాను అని. అలాంటి బిడ్డవు నువ్వే, ఇప్పుడు నువ్వు అయ్యావు. మరి నీ కోసం వచ్చిన సందేశం, నిన్ను ఎంచుకున్నాను, కదలకు, ఒక్క నిమిషం ఆగు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. అయితే బాబాగారి మాటల వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నువ్వు అనుకుంటున్నావు కదా, ఇంత పెద్ద హామీ ఉంటే ముందు ఎందుకు దొరకలేదు బాబా అని. విను బిడ్డ, నేను ఎప్పుడు పరీక్ష లేకుండా పెద్ద వస్తువు ఇవ్వను. ముందు నిన్ను పడవేస్తాను నేర్చుకోవటానికి, తర్వాత ఎత్తుతాను సంభాళించుకోవటానికి. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. కానీ విను, మధ్యలో ఎక్కడైనా ఈ సందేశాన్ని వదిలేసి వెళ్ళకు. ఎందుకంటే చివరి మాటల్లోనే ఆ రహస్యం దాగి ఉంది, ఆ ఆశీర్వాదం దాగి ఉంది, ఆ మార్గం దాగి ఉంది. దానిపై నడిచిన వెంటనే నీ జీవితం మారిపోతుంది. ఇప్పుడు జర మరింత దగ్గరగా రా బిడ్డ, ఎందుకంటే కథ నిజమైన మలుపు వచ్చింది. ఆ మలుపు ఎక్కడంటే గణాలు స్వయంగా చూశారు. న్యాయస్థానంలో నీ పేరు గుండెలు మోగింది. చర్చ ప్రతి మాట నీ హక్కుకు మళ్ళింది. నీ విజయం రాయబడుతోంది. నిర్ణయం నీ పక్షాన వచ్చింది. ఇప్పుడు పై ఆకాశంలో ఒక కలకలం జరిగింది. గణాలు అన్నారు, ఏంటి బాబా ఇంత పెద్ద కృప ఇవ్వటానికి ఎవరిని ఎంచుకున్నావు, ఎవరికి ఇస్తున్నావు అంటే నేను చిరునవ్వుతో అన్నాను, కాదు, నేను దీన్ని ఒక్కసారి ఇవ్వను, నేను దీన్ని మెట్టు మెట్టుగా దాటిస్తాను. ప్రతి మెట్టు కూడా వాడి బలాన్ని చేకూరుస్తుంది, వాడికి బలాన్ని మరింత ఇస్తుంది. ఆ మెట్టు తాకగానే ఇక్కడ ప్రతి వాడి విశ్వాసాన్ని బలపరుస్తుంది. ప్రతి విశ్వాసం కూడా నిన్ను నా కృపకు దగ్గర చేస్తుంది. మరి తర్వాత నేను అన్నాను, దీనికి 5 మెట్లు ఇస్తాను, ప్రతి మెట్టుపై వేరు వేరు ఆశీర్వాదాలు పెడతాను. మరి చివరి గమ్యంపై పూర్తి కృప సముద్రాన్ని ఇప్పుడు కుమ్మరించబోతున్నాను. నువ్వు అనుకుంటున్నావు కదా, ఈ మొదటి మెట్టు ఏంటి బాబా, ఎక్కడ ఉంది అని, ఎలా ఉంటుంది అని అంటున్నావు కదా. అయితే విను, ఖచ్చితంగా వినాలి. ఈ మెట్లు గురించి నువ్వు వినాలి. ఈ మెట్లు గురించి వింటేనే నీ జీవితం ఏంటో నీకు అర్థమవుతుంది. అలాంటి కొన్ని అద్భుతమైన మెట్లు నీకు ఇస్తాను. మరి నువ్వు వాటిని దాటుతావో లేదా అక్కడే కుప్ప కూలిపోతావో, ఏ మెట్టు దగ్గర ఆగుతావో నిన్ను పరీక్షిస్తాను బిడ్డ. ఎందుకంటే ఇది చాలా ఒక పరీక్షా కాలం చెప్పాను కదా, నీకు నేను ఏది కూడా సులభంగా ఇవ్వను, పరీక్షించాకే ఇస్తాను బిడ్డ. ఇక్కడ నిజమైన ఆట ఇక్కడ నుంచే మొదలవుతుంది. మొదటి మెట్టు ఆకాశం నుంచి కురిసే నోట్ల కాదు, ఆ నోట్ల రాశి కాదది. మొదట మెట్టు ఏంటంటే నీ మనసుని, నీ హృదయాన్ని, నీ శ్రద్ధ సబూరిని, నీ ధైర్యాన్ని, నీ విశ్వాసాన్ని పరీక్షించేది. మొదటి మెట్టు ఏంటంటే, చూస్తాను నువ్వు నా మార్గంలో నడుస్తున్నావా లేదా, నువ్వు భయపడుతున్నావా లేక విశ్వాసం ఉంచుతున్నావా, నువ్వు ఓడిపోతున్నావా లేక అడుగు ముందుకు వేస్తున్నావా. మరి మొదటి మెట్టు పైనే నీకోసం 5 ఆశీర్వాదాలు పెట్టాను.
ఈ 5 ఆశీర్వాదాలు 5 తలుపులు తెరుచుకోవటం. మొదట నీ గౌరవం పునరుద్ధరణ, రెండవది నీ పనులు తెరుచుకోవటం, మూడవది నీ పేరు ప్రకాశం, నాలుగవది నీ భయం తొలగించటం, ఐదవది నీ భాగ్యం మేలుకోవటం. మరి ఈ 5 ఒక్కసారిగా నీపై కురిసినప్పుడు చూడు, నీ ప్రపంచం స్వయంగా మారిపోతుంది. ప్రజలు నిన్ను చూసి అడుగుతారు, ఇతడు ప్రకాశించిపోతున్నాడు ఎలా అని. నీకు అనుమానం వస్తుంది, ఎవరో నీ తలపై చెయ్యి పెట్టారని. మరి ఆ చెయ్యి ఎవరిది? నాది కాదా? నాదే అవుతుంది. ఎందుకంటే ఇది మొదటి మెట్టు ప్రత్యేకత. ఇది మనిషికి గుర్తు చేస్తుంది నువ్వు ఎవరి ఆధారంతో నిలబడి ఉన్నావు అని. మరి నువ్వు మొదటి మెట్టు దాటినప్పుడు నేను అంటాను, ఇప్పుడు ఇతడు నా పూర్తి కృపకు అర్హుడు. కానీ ఇంకా నువ్వు మొదటి మెట్టు ఆశీర్వాదం, ఆనందం తీసుకోబోతున్నావు. మరి ఈ ఆశీర్వాదం నీ చేతి గీతంలో కాదు, నీ హృదయ విశ్వాసంలో రాసి ఉంది. అందుకే వింటూ ఉండు, ఆగి ఉండు, నిలబడి ఉండు, ఎదురు చూస్తూ ఉండు. ఎందుకంటే మొదటి మెట్టు ప్రకాశం ఇప్పుడు నీ తలుపు వద్ద తట్టబోతోంది. మరి బిడ్డ, ఇప్పుడు జర గుండె సంభాళించి విను. ఎందుకంటే మొదటి మెట్టు 5 ఆశీర్వాదాలు కురిసి నీ భాగ్యంలో ప్రకాశం నింపిన చోట ఇప్పుడు రెండవ మెట్టు తలుపు తెరుచుకోబోతోంది. మరి ఈ మెట్టు శక్తి ముందు దానికంటే రెట్టింపు కాదు, 10 రెట్లు ఎక్కువ. ఎందుకంటే ఇందులో నీ కోసం కేవలం ఆశీర్వాదం కాదు, పూర్తి మార్పు పెట్టాను. ఒక దెబ్బలో నీ గుర్తింపు, నీ పరిస్థితి, నీ ఇబ్బందులు, నీ పనులు, నీ మార్గం, నీ గమ్యం అన్నీ తారుమారు చేసి కొత్తగా తయారు చేసే మార్పు. మరి ఈ రెండవ మెట్టుపై నేను 10 రెట్లు సంపద పెట్టాను. కానీ కాగితం నోట్ల రూపంలో కాదు, మనిషి జీవితం 10 తలుపుల్లోకి వస్తుంది. మరి ఈ 10 తలుపులు తెరుచుకున్నప్పుడు ప్రపంచం అంటుంది, ఈ బిడ్డపై సాయి చెయ్యి ఉంది అని. కాబట్టి బిడ్డ విను, రెండవ మెట్టు మొదలవుతుంది. మనిషి ధైర్యం పరీక్షించే చోటు నుంచి మొదటి మెట్టు అద్భుతం చూసిన తర్వాత మనసులో ప్రశ్నలు వస్తాయి. ముందు కూడా ఇలానే ఉంటుందా? నా భాగ్యం నిజంగా మారుతుందా? నేను దీనికి అర్హుడనా? మరి ఇక్కడే రెండవ మెట్టు మొదలవుతుంది. ఎందుకంటే నేను చూస్తాను, మొదటి ఆశీర్వాదం వచ్చిన తర్వాత నీ అడుగులు వణుకుతున్నాయా లేక బలపడుతున్నాయా? నువ్వు ఆగిపోతున్నావా లేక ముందుకు వెళ్తున్నావా? నువ్వు సందేహిస్తున్నావా లేక విశ్వాసం పెంచుతున్నావా? మరి మొదటి మెట్టు ఆశీర్వాదం చూసి ఆగని బిడ్డ అంటాడు, తండ్రి నువ్వు మొదలు పెట్టావు, నువ్వే పూర్తి చేస్తావు అని. అలాంటి బిడ్డ మాత్రమే రెండవ మెట్టు తలుపు దాకా చేరుతాడు. మరి ఇప్పుడు విను, రెండవ మెట్టు మొదటి రహస్యం ఏమంటే, ఇందులో నీ కష్టాన్ని నేను నా శక్తితో కలుపుతాను, మరి ఎంత చేస్తాడో అంత ఫలితం రాదు, ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. నీకు అనిపిస్తుంది నువ్వు చిన్న పని చేసావు, కానీ ఫలితం అంత పెద్దది వచ్చి నువ్వే ఆశ్చర్యపోతావు, ఇది ఎలా జరిగింది అని. ఇది రెండవ మెట్టు గుర్తు. మరి రెండవ గుర్తు ఏంటి? నీ మార్గంలో అకస్మాత్తుగా కొంతమంది వస్తారు. వాళ్ళు నీ పనులను వేగవంతం చేస్తారు, నీకోసం కొత్త చోట్లు తెరుస్తారు, నిన్ను అలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి బలవంతం చేస్తారు. దాని లాభం నువ్వు కలలో కూడా ఊహించలేదు. మరి ఈ వ్యక్తులు నీ భాగ్యం తలుపు తెరవటానికి పంపబడతారు. ఇవన్నీ నా తరపున ఎంచుకున్న మార్గాలు, నీ కోసం నియమించిన గణాలలాగా, వ్యక్తులలాగా, శక్తులలాగా. ఎందుకంటే రెండవ మెట్టు ఒంటరిగా ఎక్కించబడదు, ఆధారం ఇవ్వబడుతుంది, మార్గం చూపబడుతుంది, తోసుకుని కూడా వెళ్ళించబడుతుంది, వెళ్ళటానికి గాలుల దిశ కూడా మార్చబడుతుంది. మరి మూడవ గుర్తు ఏంటంటే, నువ్వు నీ పనుల్లో వేగం అనుభవిస్తావు. ఏదో అదృశ్య శక్తి నీ వెనుక చెయ్యి పెట్టి అంటోంది, వెళ్ళు బిడ్డ, నిన్ను ముందుకు తీసుకువెళ్ళటం నా పని. ఈ శక్తి నువ్వు అనుభవిస్తావు. ఈ ఊర్జ నీ లోపల స్వయంగా మేలుకుంటుంది. మరి ఇది రెండవ మెట్టు దాకా పిలిచిన వాళ్లకే దొరుకుతుంది. తర్వాత నాలుగవ సంకేతం ఏమంటే, నీ శత్రువులు స్వయంగా తొలగిపోతారు. నిన్ను ఆపేవాళ్ళు ఎక్కడో ఇరుక్కుంటారు. నీకు వ్యతిరేకంగా నిలబడ్డ వాళ్ళు తమ పోరాటాల్లో చిక్కుకుంటారు. ఎందుకంటే రెండవ మెట్టుపై నేను నీ రక్షణ స్వయంగా చేస్తాను, నీ మార్గాలు శుభ్రం చేస్తాను, నీపై పడే చూపు, తిట్లు, శాపం అన్నీ దూరం చేస్తాను. మరి ఐదవ గుర్తు ఏంటంటే, నువ్వు ఏ పని మొదలు పెడతావో అది మధ్యలో పగిలిపోదు, విరిగిపోదు, ఆగిపోదు, అసంపూర్ణంగా ఉండదు, పూర్తయ్యి ఆగుతుంది. ఎందుకంటే రెండవ మెట్టు మొదలైనది పూర్తి అయ్యే ఆజ్ఞతో వస్తుంది. మరి ఇప్పుడు విను, ఇది అతి పెద్ద సందేశం అవుతుంది, అతి పెద్ద జాగృతి అవుతుంది, నీ సాయి ఆశీర్వాదం అవుతుంది. మరి ఇప్పుడు విను బిడ్డ, అది అతిపెద్ద రహస్యం. ఈ 10 రెట్లు మార్పు నీ జీవితంలోకి వస్తాయి. మొదటి, నీ ఆదాయం అకస్మాత్తుగా మరియు శాశ్వతంగా పెరుగుతుంది. రెండవది, నీ గుర్తింపు ఎత్తుకు వెళ్తుంది. మూడవది, నీ మార్గం సులభం అవుతుంది. నాలుగవది, నీ మూసిన భాగ్యం తాళం పగులుతుంది. ఐదవది, నీ మనసు భయం తొలుగుతుంది. ఆరవది, నీ మనసు బలపడుతుంది. ఏడవది, నీ చేతిలో పని వస్తుంది. ఎనిమిదవది, నీ కోసం కొత్త చోట్లు తెరుస్తాయి. తొమ్మిదవది, నీ గౌరవ స్థాయి ఎత్తు అవుతుంది. పదవది, నీ లోపల నా ప్రత్యేక శక్తి దిగుతుంది. ఇది మనిషికి ప్రపంచంలో అరుదైన అవగాహన ఇస్తుంది. మరి ఈ 10 మార్పులు రెండవ మెట్టుపై ఒక్కసారి దిగినప్పుడు మనిషికి అనిపిస్తుంది, ఎవరో వాడి జీవిత చక్రాన్ని పట్టుకుని వేగంగా తిప్పేశారని, వాడి భాగ్య వాహనం అకస్మాత్తుగా అంత వేగంగా పరిగెడుతోందని. వెనక్కి చూసే సమయం ఉండదు. తర్వాత నువ్వే చూస్తావు. ఏంటంటే, ఏ లాభాలు ఏ సంవత్సరంలో రాకుండా ఆగిపోయా అవి వారంలో వస్తాయి. వారాల్లో రానివి రోజుల్లో వస్తాయి. మరి రోజుల్లో రానివి గంటల్లో వస్తాయి. ఎందుకంటే రెండవ మెట్టు సమయాన్ని కూడా నీ పక్షాన నడిపిస్తోంది.
మరి ఆ మెట్టు తెరుచుకోవటం, మొదటి మెట్టు ఆశీర్వాదం నీ రక్తంలో విశ్వాసంగా దిగినప్పుడు ఇప్పుడు నువ్వు ఆలోచన వదిలేశావు, భయపడటం మానేశావు, సందేహం వదిలేశావు. మరి కేవలం సాయిపై విశ్వాసం పెట్టి అడుగు ముందుకు వేసినప్పుడు, మరి ఇప్పుడు రెండవ మెట్టు తలుపు తెరుచుకుంటున్నప్పుడు గణాలు మళ్ళీ అంటున్నాయి, నా శక్తులు మళ్ళీ అంటున్నాయి, ఏంటి సాయి ఈ బిడ్డ సిద్ధంగా ఉన్నాడా మరి అని. నేను అంటున్నాను, అవును, ఇప్పుడు వాడి శ్రద్ధ సబూరి నాకు నచ్చింది, వాడు ఆ శక్తిని సంపాదించి 10 రెట్లు ఆశీర్వాదం ఇవ్వండి అని అంటున్నాడు. మరి ఇప్పుడు నీ జీవితంలో రెండవ మెట్టు ప్రకాశం దిగుతుంది. మరి ఈ ఆశీర్వాదం నీ చుట్టూ కూడా పరవశించటం మొదలవుతుంది, ప్రకాశించటం మొదలవుతుంది, నిన్ను మారుస్తుంది, నీ పరిస్థితులను మారుస్తుంది, నీ ఆలోచన, నీ నిర్ణయాలు, నీ అడుగులు అన్నీ మారుస్తుంది. ఎందుకంటే ఈ రెండవ మెట్టు కేవలం ఆశీర్వాదం కాదు, ఇది ధనం, గౌరవం, కృప మరియు భాగ్యం వేగవంతమైన ఎక్కటం ఇది. మరి ఇప్పుడు నువ్వు చూస్తావు ఏంటంటే నిజమైన ఆట ఎలా మారుతుందో. మరి ఇప్పుడు బిడ్డ ఇక్కడికి జర మరింత దగ్గరగా రా, నా దగ్గరగా రా. ఎందుకంటే మూడవ మెట్టు రహస్యం మొదటి మరియు రెండవ మెట్ల కంటే పెద్దది. మరి నీ పూర్తి జీవితాన్ని మూలాల నుంచి మార్చే శక్తి ఉంది. మరి ఈ మూడవ మెట్టు సాధారణ గమ్యం కాదు, ఇది మానవ భాగ్యం కేవలం మారదు, ఎగురుతుంది. ఇక్కడ నా కృప కేవలం దిగదు, నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. ఇక్కడ జీవిత దిశ కేవలం సరిచెయ్యబడదు, నీ వైపు పరిగెడుతుంది. మరి నువ్వు ఊహించలేవు. మూడవ మెట్టుపై నిలబడిన వెంటనే నీ జీవితంలో ప్రతిదీ కూడా వేగం పుంజుకుంటుంది. చూడు, మొదటి మెట్టులో నీ భాగ్యం మేలుకుంది, రెండవ మెట్టులో నీ మార్గాలు తెరుచుకున్నాయి. కానీ మూడవ మెట్టు ఇది నిజమైన పరీక్ష మరియు నిజమైన బహుమతి. ఆ చోటు ఇక్కడ నేను ఉంటాను, నేను అంటాను, ఇప్పుడు నా బిడ్డ నువ్వు హామీని సంభాళించుకునే స్థాయికి వచ్చావు అని. మరి అందుకే మూడవ మెట్టుపై దొరికే ఆశీర్వాదం ఏ ఆశీర్వాదం లాగా ఉండదు. ఈ ఆశీర్వాదం మనసు మారుస్తుంది, ప్రార్థన మారుస్తుంది, మనసు మారుస్తుంది, ఆలోచన మారుస్తుంది, మరి మనిషిని ఆ మార్గంపై పెడుతుంది. ఎక్కడంటే ప్రపంచంలోని వాళ్ళు చేరాలని కోరుకుంటారు, కానీ చేరలేరు. అలాంటి చోటు. విను, మూడవ మెట్టుపై ఎక్కటానికి ముందు నేను నీ మనసుని ప్రకాశింపజేస్తాను, నీ ఆలోచనను శుభ్రం చేస్తాను, నీ హృదయం నుంచి పాత భారం తీసేస్తాను. ఎందుకంటే మూడవ మెట్టి శక్తిని పాత భయం, పాత బాధ మరియు పాత ఆలోచనలతో బంధించబడిన మనిషి మాత్రమే భరిస్తాడు, లేకపోతే భరించలేడు. మరి నువ్వు మొదటి మరియు రెండవ మెట్ల ఆశీర్వాదాలతో మారిపోయావు. నీ లోపల ఒక కొత్త ప్రకాశం దిగింది. మరి ఆ ప్రకాశాన్ని చూసి నేను అంటాను, ఇప్పుడు దీనికి మూడవ మెట్టు ఆహ్వానం పలుకు అని, ఆహ్వానం ఇవ్వు అని. మరి ఇప్పుడు విను, మూడవ మెట్టు మొదలు ఎక్కడ జరుగుతుంది అని నువ్వు అడిగితే, అప్పుడే మనిషి ముందు ఒకలాంటి అవకాశం వస్తుంది. చూడటానికి చిన్నదిగా కనిపిస్తుంది, కానీ దాని ఫలితం కొండంత పెద్దది బిడ్డ. మొదటి 2 మెట్లలో నువ్వు చూసావు కదా, పనులు ఎలా తెరుచుకుంటున్నాయో, సమయం ఎలా నీతో నడుస్తోందో, వాళ్ళు ఎలా నీకు సహాయకులుగా మారారో. కానీ మూడవ మెట్టు నీ లోపల దాగిన ఆ ఖజానాను తెరవటానికి వస్తుంది. ఏంటంటే నీలో చిన్నప్పటి నుంచి ఉంది, కానీ నువ్వు ఎప్పుడూ దాన్ని గుర్తించలేదు. మరి మూడవ మెట్టు మొదటి సంకేతం ఏంటంటే, అకస్మాత్తుగా నీలో ఒక కొత్త సామర్థ్యం అనుభవం అవుతుంది. మనసు తెరుచుకున్నట్టు, ఆలోచనలు వేగవంతం అవుతున్నట్టు, నిర్ణయాలు సరైన చోట పడుతున్నట్లు, నేను నీ చెవుల్లో ఏదో రహస్యం ఊదినట్లు. మరి నువ్వే ఆశ్చర్యపోతావు, ఇవన్నీ నేను ఎప్పుడూ ఆలోచించలేదు కదా అని. మరి ఇదే మూడవ మెట్టు అద్భుతం. ఇది మనిషిని వాడి నిజమైన సామర్థ్యంతో కలుపుతుంది. తర్వాత రెండవ గుర్తు ఏంటంటే, నీ నాలుకలో ప్రభావం పెరుగుతుంది. నువ్వు ఏమి మాట్లాడతావో ఆ మాట ఎక్కడో వెళ్ళి ప్రభావం చూపుతుంది. వాళ్ళు నీ మాట విని స్వయంగా ఒప్పుకుంటారు. నీ అభిప్రాయం విలువ పెరుగుతుంది. నీ ఉనికి స్వయంగా నీ అభిప్రాయం విలువ పెరుగుతుంది. నీ ఉనికి ప్రకాశవంతంగా మారుతుంది. నీ ఉనికి ప్రకాశం పెరుగుతుంది. మరి ఇది బయట శక్తి వల్ల కాదు, నీలో దిగిన ఆ శక్తి వల్ల జరుగుతుంది. ఆ శక్తి ఏంటి అంటే నీ సాయి శక్తి. సాయి నీలో నింపిన ఆత్మ అవిశ్వాసం, సాయి నిన్ను మేల్కొల్పుతున్నటువంటి ఆ శక్తి. ఎందుకంటే నేను ఎంచుకున్న వాళ్లకే ఇస్తాను ఇలాంటివి. మరి ఇప్పుడు అర్థం చేసుకో, మూడవ మెట్టు నిజమైన ఆట. ఈ మెట్టు మనిషి ఆలోచనలు పేదరికం నుంచి ధనికత్వ ఆలోచనలకు మారుస్తుంది. చిన్న ఆలోచన నుంచి పెద్ద ఆలోచనకు మారుస్తుంది. భయం ఉన్న గుండెను సింహం గుండె చేస్తుంది. మరి బిడ్డ, మూడవ మెట్టులో నేను నీకు ఆ వస్తువులను చూపిస్తాను. అవేంటంటే ముందు నీ ముందు ఉన్నాయి, కానీ నీకు కనిపించలేదు. అలాంటి అవకాశాలు, అలాంటి మార్గాలు, అలాంటి వాళ్ళు, అలాంటి పనులు నీ జీవితంలో బంగారు గనిలాగా దాగి ఉన్నాయి. కానీ నీ చూపు వాటిపై పడలేదు. మరి ఈ చూపు తెరుచుకున్నప్పుడు నువ్వు అనుభవిస్తావు ఏదో కిటికీ తెరుచుకున్నట్లు, తాజాగా గాలి లోపలికి వచ్చినట్లు, చీకటి తొలగినట్లు. మరి నువ్వు అకస్మాత్తుగా ప్రతి వస్తువు స్పష్టంగా చూడగలుగుతావు. మూడవ మెట్టు, మూడవ గుర్తు ఏంటంటే నువ్వు స్వయంగా ఎత్తుకు అనుభవిస్తావు. మరి ఇది అహంకారం కాదు, విశ్వాసం. నాపై, నీ ఉద్దేశంపై, నీ మార్గంపై విశ్వాసం. ఈ శక్తి బలంతో మనిషి ఆ వస్తువు పొందుతాడు. అదేంటంటే వాడి చేతి గీతల్లో లేదు, వాడి తండ్రి నిర్ణయంలో రాసి ఉంది. నాలుగవ గుర్తు ఏంటంటే నీ భాగ్యంతో పోరాడే శక్తులు బలహీన పడిపోతాయి. నిన్ను కిందికి లాగేవాళ్ళు, నీకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, లేక నిన్ను నువ్వు పెరుగుతుంటే నీ అడుగులకు మండేవాళ్ళు స్వయంగా వెనక్కు తగ్గుతారు. వాళ్ళ స్వరాలు అణిగిపోతాయి, వాళ్ళ కుట్రలు పగిలిపోతాయి. ఎందుకంటే మూడవ మెట్టుపై గణాలు నీ రక్షణ పెంచుతున్నారు. మరి ఐదవ గుర్తు ఏంటంటే నీ దగ్గరికి వచ్చే మార్గాలు ముందు కంటే ఎక్కువ వేగం, ఎక్కువ స్పష్టత మరియు ఎక్కువ ఖచ్చితత్వం ఉంటాయి.
నీకు స్వయంగా అనుభవం అవుతుంది. నా చేతిలో ఇప్పుడు సాయి కృప స్పర్శ వచ్చింది అని. మరి ఇది కల, భ్రమ లేక ఆశ కాదు, ఇది నిజమయ్యి నీ ముందుకు రావటం మొదలవుతుంది. తర్వాత ఆరవ గుర్తు ఏంటంటే నీ పనులు వేగం పెరుగుతుంది. ఇతరులకు ఒక సంవత్సరంలో జరిగేది నీకు ఒక నెలలో జరిగిపోతుంది. ఇతరులకు నెలలో దొరికేది నీకు వారంలో దొరుకుతుంది. మరి ఇతరులకు వారాల్లో దొరికేది నీకు రోజుల్లో దొరుకుతుంది. ఏడవ గుర్తు ఏంటంటే నువ్వు నీ జీవితంలో ఒక కొత్త మొదలు అనుభవిస్తావు. కొత్త పథకాలు, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త గుర్తింపు. మరి ఇదే ఆ బిందువు. ఎక్కడంటే మూడవ మెట్టు నిజమైన ఆశీర్వాదం దిగుతుంది. నేను నీకు కేవలం అవకాశాలు ఇవ్వను, అవకాశాలు ఎత్తుకోవటానికి ధైర్యం కూడా ఇస్తాను. మరి వాటిని పూర్తి శక్తితో పూర్తి చెయ్యటానికే సామర్థ్యం కూడా ఇస్తాను. మరి ఈ మూడవ మెట్టులో నీకు అవగాహన ఇవ్వటం మొదలు పెడతాను. ఎవరైతే నీకు మంచివాళ్ళు, ఎవరైతే నీకు ఏ మార్గం సరైనది, ఏది కాదు, ఏ పని నీ భాగ్యాన్ని నిలబెడుతుంది, ఏది నిన్ను పడవేస్తుంది, మరి ఈ అవగాహన నీలో దిగినప్పుడు అప్పుడే నువ్వు ధనవంతుడివి అవుతావు. ఎందుకంటే ధనం కేవలం డబ్బు వల్ల కాదు, నిర్ణయాల వల్ల వస్తుంది. మరి నువ్వు ఇప్పుడు నిర్ణయాలు రాజులాగా తీసుకుంటావు, సరళంగా, స్పష్టంగా, బలంగా తీసుకుంటావు. మరి చూడు, మూడవ మెట్టుపై నీ మనసు మరియు గుండె నేను ఇచ్చిన మార్గంతో సమానంగా కూర్చున్నప్పుడు అప్పుడే నిజమైన ఆశీర్వాదం దిగుతుంది. ఈ ఆశీర్వాదం నీకు కేవలం డబ్బు రూపంలో రాదు. నీ గుర్తింపు, నీ గౌరవం, నీ పనులు, నీ భాగ్యం, నీ స్థాయి, నీ స్వరం, నీ ధైర్యం మరియు నీ మద్దతులో దిగుతుంది. మూడవ మెట్టు ఆ చోటు ఎక్కడంటే మనిషి గుర్తింపు సాధారణ మనిషి నుంచి మారి తండ్రి ఎంచుకున్న బిడ్డలా అవుతారు. ప్రపంచం నిన్ను చూసి అంటుంది, వీడి సమయం మారిపోయింది అని. మరి నువ్వు లోపల నుంచి అనుభవిస్తావు, కాదు ఇది సమయం కాదు, నా తండ్రి నన్ను మార్చాడు అని. మరి మూడవ మెట్టుపై ఎక్కిన వెంటనే నీ ముందు తెరుచుకునే గమ్యాలు నాలుగవ మరో ఐదవ మెట్ల దాకా చేర్చేలా ఉంటాయి. ఈ మెట్లు నువ్వు ఎగరటానికి మొదలు. ఇది తుఫాను. ఆ కన్ను ఎక్కడ నిశ్శబ్దంతో అతి పెద్ద మార్పు తయారవుతుంది. మరి మూడవ మెట్టు ఆశీర్వాదం పూర్తిగా నీ జీవితంలో వ్యాపించినప్పుడు నువ్వు వెనక్కి చూసి స్వయంగా అంటావు, సాయి నువ్వు నాతో చేసింది, నాకు చేసింది నా ఆలోచన కంటే కూడా పెద్దది, నేను ఊహించిన దానికంటే పెద్దది అని. మరి అప్పుడు నా శక్తులు, నా గణాలు అంటారు, సాయి ఈ బిడ్డ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడా అని. మరి నేను చిరునవ్వుతో అంటాను, ఇప్పుడు దీనికి నాలుగవ మెట్టు ఆహ్వానం ఇవ్వమని. మరి ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా గుండె పట్టుకొని ఆత్మను శాంతపరిచి విను బిడ్డ, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నాలుగవ మెట్టుపై అడుగు పెట్టబోతున్నావు. ఇది ఆ మెట్టు ఎక్కడ నేను ఆశీర్వాదాల తలుపు తెరిచి ఉంచుతానో నిన్ను అలాంటి చోటికి తీసుకువెళ్తాను. ఎక్కడ చేరిన మనిషి అర్థం చేసుకుంటాడు. వాడి నిజమైన ఎగురుట అప్పుడే మొదలవుతుంది. మూడవ మెట్టు సామర్థ్యంతో నువ్వు దాటినప్పుడు నీ కళ్ళు తెరుచుకున్నాయి, నీ అవగాహన పెరిగింది, నీ మనసు శుభ్రమయ్యింది. అప్పుడే నేను అంటాను, ఇప్పుడు దీనికి నాలుగవ మెట్టు ఆహ్వానం పలుకు బిడ్డ అని. ఇప్పుడు ఐదవ మెట్టు రహస్యం విను. ఈ మెట్టు ఆ చోట ఎక్కడ ఆశీర్వాదం కేవలం రాదు, ప్రవహిస్తుంది. నది వేగవంతమైన ప్రవాహంలాగా. మొదటి 4 మెట్లు కూడా నీకు ఆధారం ఇచ్చాయి, కానీ ఐదవ మెట్టు నీ భాగ్యానికి వేగాన్ని పెంచుతుంది. ఇక్కడ నేను 8 రెట్లు కృప పెట్టాను. నీ జీవితం 8 మహా దర్వాజాలు తెరుస్తాయి. మొదటి, నీ సంపాదన ఏది ఎప్పుడూ ఆగదు. రెండవది, నీ రక్షణ ఎక్కడ ఆటంకం రాదు. మూడవది, నీ ఆనందం ప్రతి క్షణం ఉంటుంది. నాలుగవది, నీ శక్తి కొండలు కదిలిస్తుంది. ఐదవది, నీ అవగాహన ప్రతి రహస్యం తెరుస్తుంది. ఆరవది, నీ ప్రయాణాలు ప్రపంచం మొత్తం తీసుకెళ్తాయి. ఏడవది, నీ ప్రార్థనలు ఆకాశాన్ని తాకుతాయి. ఎనిమిదవది, నాతో నీ భక్తి ఎప్పుడూ తగ్గదు. ఈ మెట్టుపై నువ్వు అనుభవిస్తావో సమయం నీతో పరిగెడుతుందని, వాళ్ళు నీపై ఆకర్షితులై వస్తారని, ప్రతి అడుగుపై అద్భుతం జరుగుతుందని. 5 మెట్టు దాటిన తర్వాత, ఐదవ మెట్టును దాటిన తర్వాత వెంటనే నీ జీవితంలో అలాంటి ప్రకాశం వ్యాపిస్తుంది. చీకటి మర్చిపోతావు. కేవలం సాయిపై విశ్వాసం కాపాడుకో మరియు కర్మలు చేస్తూ ఉండు, నీ పని నువ్వు చేస్తూ ఉండు. సాయి ఆశీర్వాదం నీ వైపు పరుగులు పెడుతుంది. నిన్ను అద్భుతాల వైపు నేను పరుగులు పెట్టిస్తాను. నా ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ ఉంటుంది అంటూ బాబా గారు అత్యంత అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.